హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో ఎన్నో విటమిన్స్ అలాగే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్లు కలిగిన హెల్దీకరమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు నేను చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకేలాగా బ్రేక్ఫాస్ట్ కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దోశలు కూడా మనకు క్రిస్పీగా చాలా బాగా రుచిగా వస్తాయి. వారానికి 2-3 సార్లు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గ్రీన్ పెసర్లను తీసుకోవాలి. అలాగే దీనిలో మనం 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో నేను 2 టేబుల్ స్పూన్ల వరకు నల్ల శనగల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పచ్చెనగల్ని 2 టేబుల్ స్పూన్లు, అలాగే నల్ల శనగల్ని 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఈ నల్ల శనగల్లో మనకు ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయి, మనకు పీచు పదార్థం ఉంటుంది. అలాగే దీనిలో మనకు కొవ్వు పదార్థం కూడా తక్కువగా ఉంటుంది. సో ఈ నల్ల శనగల్ని మనము నానబెట్టుకొని రోజు పరగడుపున తిన్నా కూడా చాలా ఆరోగ్యకరం. ఇప్పుడు దీనిలో కొన్ని నీళ్ళను యాడ్ చేసుకొని ఈ విధంగా రబ్ చేసుకుంటూ 3-4 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత దీనిలో కొన్ని నీళ్లను యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని రాత్రంతా దీన్ని బాగా నానబెట్టుకోండి. సో ఇప్పుడు 8 గంటల తర్వాత చూడండి, మనకు ఈ గ్రీన్ పెసళ్ళు అలాగే నల్ల శనగలంతా బాగా నానిపోయాయి. ఇప్పుడు దీనిలో ఉండే నీళ్లను మనం నింపేసి ఒకసారి కడిగి తీసుకోవాలి. ఇలా నీళ్లను నింపేసిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని దీనిలో మనం నానబెట్టుకున్న పెసళ్ళు అలాగే నల్ల శనగల్ని కూడా యాడ్ చేసుకోండి. కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకుని బ్లెండ్ చేసుకోవాలి. సో బ్లెండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిలో మనము రుచికి సరిపడా కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సో మనం దీనిలో ఎలాంటి సోడాని కానీ యాడ్ చేయటం లేదు. సో కేవలం ఉప్పుని మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా నూనెని యాడ్ చేసుకొని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని మనము ప్యాన్ పైన కొద్దిగా యాడ్ చేసుకొని దోశల్లాగా వేసుకోవాలి. సో మనకు మరింత క్రిస్పీగా ఉండాలంటే దోశల్ని పల్చగా యాడ్ చేసుకోండి. దోశలు మనకు చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. సో మందంగా కావాలన్నా మీరు దోశలను మందంగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనము 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. సో చూడండి, దోశ కూడా మనకు ఎంత బాగా వచ్చిందో, టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దోశని మీరు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేయండి. సో ఈ విధంగానే దోశను వేసుకునే ప్రతిసారి కొద్దిగా నూనెని అప్లై చేసుకొని పిండిని యాడ్ చేసుకుని దోశలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. సో మందంగా కావాలంటే మందంగా, పల్చగా కావాలంటే పల్చగా మీరు ఇక్కడ దోశను వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా నూనెను కూడా యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వచ్చాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేయండి.
ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు మనకు రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే పెసరట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. వారానికి 2-3 సార్లు ఇలా హెల్తీగా ఇంట్లో వాళ్ళందరికీ ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.